సేవా సంస్థలని
డెబ్బై ఎనిమిదవ నుండి సంపా వారు ఆశించిన భవిష్యత్ భారత్ నిర్మాణం మీరు స్ఫూర్తిదాయకమైనటువంటి అలాగే
జోహార్ మహా బోలో స్వతంత్ర భారత్
ఈరోజు ముఖ్యంగా మన పశ్చిమ గోదావరి, ఏలూరు అలాగే తూర్పుగోదావరి జిల్లాలో సర్వోదయ మండలి ఆధ్వర్యంలో మరి ఫ్రీడమ్ ర్యాలీ నిర్వహించి మరి మహాత్మా గాంధీ శాంతి ప్రదర్శనలు అలాగే విద్యార్థులకి ప్రోత్సాహంగా మరి పర్యావరణ రక్షణ మీద ఏర్పాటు చేసినటువంటి విజేతలకు బహుమతులు ఇచ్చే కార్యక్రమం ఈరోజు ఇక్కడ మహాత్మా గాంధీ కస్తూరిబా భవనంలో ప్రారంభం చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మన భీమవరానికి సంబంధించినటువంటి పలువురు స్వాతంత్ర సమరయోధుల్లో సుభద్రాదేవి గారు మహిళ, ఆవిడ గొప్ప వ్యక్తి, ఆవిడికి పూలమాలలు వేయవలసిందిగా మీరు కూడా పట్టుకున్నాం. రెడ్డి గారు ఇప్పుడు చెప్పండి స్లోగన్.
మహాత్మా గాంధీ జోహార్ స్వతంత్ర
మహాత్మా గాంధీ గారి యొక్క
శాంతి, సత్యం ఆ మూడు మాట్లాడుకోవడానికి చాలా సరళమైన మాటల కింద ఉంటాయి. కానీ వాటిని మనం ఆచరణలో పెట్టాలి అంటే మటుకు ఒక ఋషిలాగా తపస్సు చేయాలి మనం. Talk the walk and walk the talk. నువ్వేం చేస్తావో అదే చెప్పు, నలుగురిని అది చేయమని. గాంధీ గారు అదే చేశారు. ఆయన ఏం చేశారో ఇలా చేద్దాం, ఇలా చెయ్యండి అని చెప్పాలి, ఇలా చేద్దాం రండి అందరూ కలిసి. అలాగే walk the talk and talk the walk. నువ్వు చెప్పు, నువ్వు చెప్పిందే చెయ్యి, నువ్వు ఆచరించి నలుగురు ఆచరించేటట్టు చూస్తే సమాజంలో, దేశంలో అందరూ కూడా శాంతి సౌభాగ్యాలతోటి మన.
కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మరి సృజనాత్మకత పెంచడానికి బాలోత్సవ కమిటీ మరి విశేషమైన కృషి చేస్తుంది. అలాగే ఉన్నటువంటి రుగ్మతలన్నీ పోగొట్టాలంటే విద్య ఉండాలి. ఆ విద్యకు ప్రాముఖ్యత ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ పిల్లల్ని ప్రోత్సహించడానికి మా బాలోత్సవం కమిటీ పూర్తిగా అదే కార్యక్రమంలో ఉంది. ప్రతి కార్యక్రమానికి ప్రజలు, దాతలు ఎంతో సహకరిస్తున్నారు. భవిష్యత్తులో సెలవు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఒక శ్లోకం ఉంటుంది.
స్వతంత్ర భారత్ కి బోలో స్వతంత్ర భారత్ కి.
తర్వాత మనకి డిస్ట్రిక్ట్
పరిరక్షణ అనేది రాశాను. పై పరిరక్షణ భావితరాలకు మనకు శిక్షగా ఉండకూడదు. మనము వనరులు పునరుత్పత్తి చేయగలమో అంతవరకు మాత్రమే మనం ఆ వనరులను ఉపయోగించుకోవాలి.
మాంటిసరీ స్కూల్ అని నరకూడదు, చెట్లను పెంచాలి. పర్యావరణ పరిరక్షణ అంటే.
మన అందరం భారతీయులం. ప్రపంచ దేశాలలో అతి ఉత్తమమైనటువంటి దేశం మన భారతదేశం. కాంగ్రెస్ ఆ రోజు స్వతంత్రం కోసం పోరాడినటువంటి పెద్దలు మా ఎలిమెంటరీ స్కూల్కి వచ్చి మమ్మల్ని ఆ ఊళ్ళో పేపర్ తోటి తయారు చేసినటువంటి జెండా ఇచ్చి ఊరంతా ఊరేగించారు. ఏమని? మహాత్మా గాంధీకి, సుభాష్ చంద్రబోస్కి, నెహ్రూ గారికి, పటేల్ గారు, ఇలా పది మంది అప్పుడు ఉండేటువంటి పెద్ద నాయకుల పేర్లు చెప్పి మా చేత జయజయలు పలికించారు. చాలా అమూల్యమైనటువంటి వస్తువుల్ని వాళ్ళు వాళ్ళ దేశం తీసుకెళ్ళిపోయారు. మనకు తరగనంత వస్తువు మన బంగారం ఉంది, వైడూర్యాలు అన్నీ ఉన్నాయి. ఈ లాస్ట్ ఈ సంవత్సరం భూమిని దున్నితే అక్కడక్కడక్కడ పేపర్లో చదివాం, అయితే ఇలాంటివన్నీ దొరికినాయి. అలా.
గారు నేర్చుకోవాల్సింది ఏమిటంటే సైన్స్ గ్రామాల్లో ఉన్నాడు, వచ్చానని అన్నారు ఆ మహానుభావుడు.
నెక్స్ట్ ఎం కార్తికేయ. దయచేసి.
కి జోహార్ స్వాతంత్ర స- జోహార్ కస్తూరిబాకు, జోహార్ స్వాతంత్ర సమర సమర యోధులకు, జోహార్ స్వాతంత్ర సమర యోధులకు, జోహార్ స్వాతంత్ర సమర యోధులకు, జోహార్ స్వాతంత్ర సమర యోధులకు, జోహార్ స్వతంత్ర సమర యోధులకు, బోలో స్వతంత్ర భారత్ కి, బోలో స్వతంత్ర భారత్ కి, బోలో స్వతంత్ర భారత్ కి, జోహార్ స్వాతంత్ర సమర యోధులకు.